మీకు ఒక టిప్ చెప్తున్నాను, నచ్చితే ఫాలో అవ్వండి. కరివేపాకు కానీ పచ్చిమిరకాయలు కానీ క్యారెట్లు కానీ ఏమన్నా పాడైపోతున్నాయి మన బెండకాయలు దొండకాయలు అవన్నీ మనకు పాడైపోతున్నాయి అంటే ఈ టిప్ ఉపయోగపడుతుంది. అడుగున ఒక పేపర్ ఇలాంటి బౌల్ ఒకటి తీసుకోండి, దాంట్లో అడుగున పేపర్ వేయండి. వేసాక దానిపైన కరివేపాకు మీకు నచ్చినవి ఏమన్నా ఇలా వేసుకోండి. వేసుకున్నాక దానిపైన ఒక మూత ఇలా మళ్ళీ ఇంకో పేపరే ఇలా పేపర్ పెట్టేసి మూత పెట్టేయండి. ఇలా మూత పెట్టేసి మీరు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారంటే నెల రోజులైనా సరే పాడవదు. సేమ్ అలాగే పచ్చిమిరకాయలు కూడా పచ్చిమిరకాయలకు కూడా సేమ్ అంతే ప్రాసెస్, సేమ్ అంతే ఉంటుంది. ఇలా అడుగున ఒక పేపర్ వేసుకోవాలి. వేసుకుని పచ్చిమిరకాయలు ఇలా అన్ని పచ్చిమిరకాయలు ఏ పచ్చిమిరకాయలు ఇలా వేసుకుంటే ఇలా వేసుకుని మళ్ళీ పైన పైన ఒక పేపరే ఇలా కిందో పేపరే పైన పేపరే ఇలా వేసుకొని ఇలా మూత పెట్టేస్తే మీకు ఒక్క నెల ఉన్నా సరే ఈ పచ్చిమిరకాయలు పాడవు. ఈ పచ్చిమిరకాయలు ఉన్నాయి అప్పుడే పదిహేను రోజులు అయింది, పచ్చిమిరకాయలు ఫ్రెష్గానే ఉన్నాయి చూడండి, ఫ్రెష్గానే ఉన్నాయి. ఇలాగే ఉంటాయండి, పాడవు. అంటే పాడవుతే ఒక నెల పది పైనే ఉంటాయి మ్యాక్సిమం. మనం తీసుకున్నప్పుడల్లా ఈ పేపర్ ఒక్కోసారి బాగా తడిగా ఉందంటే కొంచెంసేపు ఆరనిచ్చి మళ్ళీ పేపర్ పెట్టుకుంటే ఆ పచ్చిమిరకాయలు ఉంటాయి. అక్కడక్కడ ఒకటి రెండు తప్ప వేస్ట్ అవ్వవు. అలాగే క్యారెట్ క్యారెట్లు కోరేసుకుని కింద పేపర్ వేసుకుని మీకు చూపిస్తాను, తర్వాత వీడియోలో చూపిస్తాను.